పశ్చిమ గోదావరి జిల్లా అత్తిలి మండల ప్రజా పరిషత్ అధ్యక్ష ఎన్నిక వాయిదా పడింది. నిర్ణీత సమయానికి సభ్యులెవరూ సమావేశానికి హాజరు కాకపోవడంతో అధికారులు ఎన్నికను రేపటికి వాయిదా వేశారు. అత్తిలి MPP పదవికి సుంకర నాగేశ్వరరావు రాజీనామా చేయడంతో ఉప ఎన్నిక నిర్వహిస్తున్నారు. అత్తిలి మండల పరిషత్తులో 15 మంది వైసీపీ, ఇద్దరు TDP, మరో ఇద్దరు జనసేన ఎంపీటీసీలున్నారు. మాజీ ఎమ్మెల్యే కారుమూరి వెంకట నాగేశ్వరరావు ఇంటి వద్ద వైసీపీ ఎంపీటీసీలను ఉంచడంతో TDP శ్రేణులు నిరసన వ్యక్తం చేశాయి. తాము సమావేశానికి హాజరు కాకుండా TDP శ్రేణులు అడ్డుకుంటున్నాయని వైసీపీ వర్గీయులు ఆరోపిస్తున్నారు. ఇరు వర్గాల మధ్య వాగ్వాదం జరిగి కొద్దిసేపు ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. 11 గంటలకు ఎన్నిక జరగవలసి ఉండగా 12 గంటలు దాటినప్పటికీ సభ్యులెవరూ హాజరు కాకపోవడంతో ఎన్నికల అధికారి మురళీకృష్ణ ఎన్నికను వాయిదా వేస్తున్నట్లు ప్రకటించారు.
ఈరోజు అత్తిలి మండలం ప్రజా పరిషత్ అధ్యక్షులు మరియు ఉపాధ్యక్షులు వారి ఎన్నికకు సంబంధించి మనం నోటిఫికేషన్ జారీ చేయడం అయినది. అదేవిధంగా ఈరోజు ఈ సమావేశ మందిరంలో ఎక్కడైతే ఎన్నిక జరుగుతుందో ఆ సమావేశ మందిరానికి రావాల్సినటువంటి 19 మంది ఎంపీటీ సభ్యులు ఎవ్వరూ హాజరు కానందున, కోరం లేనందున స్టేట్ ఎలక్షన్ కమిషన్ నిబంధనల మేరకు ఈ ఎన్నికను రేపటికి అనగా 28/3/2005 ఉదయం 10 గంటలకు వాయిదా వేయడం.